మీ దాసర్ల శ్రీశైలం నేను ఓల్డ్ లా స్టూడెంట్ను ఇక్కడే మా కళేశాను అంటే సార్ వాళ్ళ స్టూడెంట్ని నేను ఒక సాంగ్ రాశాను ఆ సారు బోలే సార్ గారు మ్యూజిక్ చేశారు బోలే సార్ గారే స్వయంగా వాడారు ఆ సాంగ్ నేను ఈ సాంగ్కి తగ్గట్టు మనిషి కావాలని చాలా నుంచి వెయిటింగ్ చేశాను బర్లక్క అలియా శిరీష గారు ఈమె నాకు కరెక్ట్ అనిపించింది ఆమెను తీసుకుపోయి నేను ఈ సాంగ్లో యాక్టింగ్ చేయించాను ఇది ఏంటంటే మనం ప్రజెంట్గా స్వాతంత్ర దేశంలో బతుకుతున్నాము కానీ పేరుకే అట్లా ఉంది చట్టాలేడ ఇంప్లిమెంటేషన్ లేదు అయినా రేపులు జరుగుతున్నాయి అయినా కూడా అణచివేత కొనసాగుతూ ఉంది ఏ విధంగా అణచివేత నడుస్తుంది అనే అంశం సాంగ్ రాశాను మాకు మాకు ఇష్టమైన గురువు దైవము అన్నీ మాకు మా సారే మా నాన్న తర్వాత మాకు బాగా ఆదుకున్నవారు అందుకని సార్ చేతుల మీదుగా లాంచ్ చేయాలని ఐ మీన్ రిక్వెస్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది ఇప్పుడు సార్ మాట్లాడతారు తర్వాత లాంచ్ చేస్తారు తర్వాత రిలీజ్ చేద్దాం రిలీజ్ చేద్దాం డబుల్ టైం సేమ్ అనుకుంటా పాట రావాలా పాట వస్తుందా వెరీ గుడ్ మీరు ఒక చిరణ వినిపిస్తారా మీరు రైటరు లిరిక్ రైటర్ అని తెలవాలిగా మరి ఆ పాట ఎందుకు రాయాల్సి వచ్చింది అంతే కదా సార్ నేను ఫ్యామిలీ అడ్వకేట్ డైవర్స్ కేసులు ఎక్కువగా ఫైల్ చేస్తూ ఉంటాను చెప్పాలి నేను ఆ సిచ్యువేషన్లో చూసి చాలామంది అమ్మాయి అబ్బాయిలది తప్పు ఉంటుంది అనుకునేవాడిని తర్వాత అమ్మాయిలది కూడా తప్పు ఉంటుందని చాలా మూర్ఖంగా ఉండేవాడిని ఫస్ట్ తర్వాత డెప్త్గా స్టడీ చేసిన తర్వాత ఆ కేసులలోకి వెళ్ళి చూసిన తర్వాత నాకు విషయం అర్థమైంది అమ్మాయిలు చాలా లాస్ అవుతున్నారు ఈక్వల్ టు జెంట్స్ లేరు అది మనం చ ఆచారాలు అయితే అనుకోండి ఇంకేదైనా అనుకోండి కొంచెం మంచివేత గురవుతున్నారు దాన్ని చూసి నాకు కొంచెం బాధ అనిపించింది కొంచెం మా ఇంట్లో కూడా కొన్ని విషయాలు చూసి ఇన్స్పైర్ అయినాను అందుకని నేను ఈ సాంగ్ రాయాల్సి వచ్చింది నమస్కారం ఈ వేదభూమిలో పుట్టిన నాకు బాధలు ఎట్లా వచ్చాయనే సాంగ్ అయితే శ్రీశైలం అన్న రాసిండు ఎలక్షన్స్కి ముందే అన్న నన్ను కలిసి సిరి నువ్వు ఈ సాంగ్ చేయాలి నీకున్న ధైర్యానికి ఈ సాంగ్కు నువ్వు కరెక్ట్ సెట్ అవుతావని చెప్పేసి నన్ను అడిగిండు కానీ తర్వాత నేను నామినేషన్ వేయడం అక్కడ బిజీగా ఉండడం వల్ల సాంగ్ చేయలేదు కరెక్ట్ ఈ సాంగ్ ఎన్ని రోజులైనా సరే నిన్ను పెట్టే తీస్తా అని చెప్పేసి త్రీ మంత్స్ దాకా వెయిట్ చేసి రీసెంట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ షూటింగ్ అయితే జరిగింది సాంగ్ చాలా బాగుంది మా సాంగ్ అని చెప్పి మేము బాగుందని చెప్పట్లేదు మీరు ఒకసారి వినండి ఎంత పెద్ద స్థాయికి ఎదిగినా కానీ ఇప్పుడు ఎట్లా ఉందంటే అమ్మాయిని తొక్కాలనే చూస్తున్నారు ఎగ్జాంపుల్ నేనే సో నేను ఎలక్షన్లో నిలబడ్డప్పుడు కూడా నువ్వు అమ్మాయివి నీకెందుకు ఇంట్లో వండి పెట్టుకుంటూ ఉండేదా ఉండే ఉండే నీకు బయట రాజకీయం ఎందుకు ప్రతిదానిలా తొక్కులు తొక్కడమే అనమాట అమ్మాయి అయితే చాలు తొక్కడం సో ఇప్పుడు నుంచి తొక్కడం కాదు ఎంత తొక్కుతే అంత పైకి ఎదగాలన్నమాట అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా సో అబ్బాయి ఫిఫ్టీ పర్సెంట్ అయితే అమ్మాయి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు సో అమ్మాయిలు దెన్లో తగ్గేది లేదు ఈ సాంగ్లో మెయిన్ ఏంటంటే అమ్మాయిల పైన జరుగుతున్నటువంటి దాడులు కానీ వంటింటికే కాదు పరిమితం అమ్మాయి అనేది ఎక్కడికైనా వెళ్ళగలదు అని ధైర్యం చెప్పే ఒక సాంగ్ అనమాట సో ఒకసారి మీరందరూ చూడండి సాంగ్ ఎట్లుందనేది థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ అన్న సాంగ్ మంచిగా హిట్ అయ్యేలా మీరు అందరు ఆశీర్వదిస్తాను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నమస్తే అండి తెలుగు ప్రజలకు ఈరోజు నిజంగా శ్రీశైలం అన్నను అభినందించాల అడ్వకేట్తో పాటు లిరిక్ రైటరు ఆయన నేపథ్యం చెప్పిండు ఒక అన్న దగ్గరికి వెళ్ళి మీరు రాయాల పాట అంటే అన్న కొంచెం టైం ఎక్కువ తీసుకోవడం వల్ల అసలు ఇక నేనే రాసి చూపిస్తా అని చెప్పేసి అన్న పాట రాయడం జరిగింది వే వేద భూమి వేద భూమిలో పుట్టిన అంటే మన భారతదేశానికి ప్రపంచ దేశాల కంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది భారతదేశంలో స్త్రీని గౌరవించినంతగా ఎక్కడ గౌరవించరని గౌరవి ఎక్కడ వేరే దగ్గర వేరే దేశంలో గౌరవించరని పేరుంది మరి పేరుకు మాత్రం చాలా ఉన్నప్పటికి కూడా ఇవాళ మహిళలకు నిజంగా చాలా అన్యాయం జరుగుతుంది దోపిడికి గురవుతున్నారు దాడులకు గురవుతున్నారు అణిచివేతకు గురవుతున్నారు అన్నిటికి మించి ఎక్కడ చూసినా ఇప్పుడు అసెంబ్లీలో చూసినా మగవాళ్ళే మీడియాలో పోయినా మగవాళ్ళే క్రికెట్లోకి పోయినా మగవాళ్ళే ఎక్కడ పోయినా మగవాళ్ళది ఉంది ఆడవాళ్ళది ఎక్కడ లేదు అన్నిటికి మించి ఈ మధ్య తాగుపోతులు డ్రగ్స్ గంజాయిలు తీసుకుంటా అనేకమైనటువంటి దాడులు మనం దిశ సంఘటన చూసినాం శంషాబాద్ దగ్గర ఎంత దేశం మొత్తం మన వైపు చూసింది ఒక నలుగురు ఐదుగురు రాక్షసులు తాగి అలవాటుపడి అమ్మేది మగోడే తాగింది మగోడే కానీ బలైంది మాత్రం ఒక మహిళ అట్లా జరగొద్దు అని చెప్పేసి మరి శ్రీశైలం అన్న అద్భుతమైన పాట రాసిండు మన గాలి వినోద్ కుమార్ సార్ యొక్క శిష్యుడు అదేవిధంగా బోలే అన్న బిగ్ బాస్లో ఫేమస్ మంచి సింగరు ఈ పాట హిట్ అవుతుంది ఇక ఈ రెండు రాష్ట్రాలను కాదు ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలను ఆకట్టుకున్న ఒక అమ్మ ఎవరన్నా ఉన్నారంటే అది ఒక బర్రె అల్లు అర్జున్ గుర్రం మీద వస్తే రేసు అని నేను బర్రె మీద వస్తా అని చెప్పేసి శిరీశాఖ బర్రె మీద వచ్చి ఇవాళ నియంత నియంత కేసీఆర్ నోడించడంలో అత్యంత కీలక పాత్ర వహించింది బరిలక్క మేము కొట్లాడుతున్న క్రమంలో మాకు ఏదో ఒక శక్తి తగ్గిపోతుంది మాకు ఏదో ఒక వెళుతుంది సరిపోవట్లేదు అనుకునే టైంలో ప్రకృతి దేవుడు పంచభూతాలే పంపినట్టు ఆమె నామినేషన్ అయ్యడం పబ్లిక్లోకి రావడం ప్రపంచమంతా ఆమె వైపు చూడడం ఆమె వేదికను చేసుకొని ప్రభుత్వం చేస్తున్న దోపిడిని ఆ కాళేశ్వరం మెగా కృష్ణారెడ్డి కానీ ఇట్లాంటి అనేక విషయాల మీద మేము మాట్లాడడానికి మాకు బర్యలక్క ఒక స్ఫూర్తినిచ్చింది వేదిక అయింది ఒక అమ్మాయి ఇవాళ ఒక నియంత్రణ ఓడించడంలో అత్యంత కీలక పాత్ర వహించింది కాబట్టి మహిళలందరూ కూడా బర్యలక్కను ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా రేపు రాజకీయాలలోకి రావాలి మీడియాలోకి రావాలి బయట ప్రపంచానికి రావాలి ఆ టీవీలకు సెల్ఫోన్లకు బతుకపోవద్దు చదువు చదువు అనుకుంటే చదువుకు బతుకపోవద్దు ప్రతి ఒక్క అమ్మాయి కూడా కరేటే బాక్సింగ్ నేర్చుకొని ఎవడన్నా అడ్డొస్తే తన్నాలి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా రాణి రుద్రమలాగా ఒక బరెలక్కలాగా ప్రతి ఒక్కళ్ళు ధైర్యవంతురాలుగా మహిళలు కావాలని కోరుకుంటూ ఈ పాట సక్సెస్ కావాలని మీకు ఆల్ ది బెస్ట్ అన్న వేదభూమిలో పుట్టి ఈ అసమానతలు ఎందుకు వచ్చినాయి ఈ సమాజంలో ఇంత వేదభూమి అంటే వేదము అనేది మొత్తం సర్వే జనాలు సుఖిన భవంతు అంటే అందరూ సమానంగా ఉండాలని బోధిస్తున్న వేదభూమిలో అసలు ఈ అసమానతలు ఎందుకు వచ్చినాయి కారణం ఎవరు ఈ అసమానతలు ఎట్లా పోవాలి ఏ రకంగా ఈ అసమానతలు తొలగిపోతాయి అనే అంశాలు ముఖ్యంగా కుటుంబ అసమానతలు సామాజిక అసమానతలు ఆర్థిక అసమానతలు ఇలా అనేక రకాల అసమానతలు ఏవైతే ఈ సమాజాల్లో కొట్టుమిట్టాడుతున్నాయో వాటన్నిటి మీద చాలా అధ్యయనం చేసిన నా శిష్యుడు ఒక పుస్తకమే రాశాడు ఇవాళ ఆయన ఆ పుస్తకంలో చాలా అద్భుతంగా ఈ దేశంలో ఉన్న అసమానతలని ముఖ్యంగా కులం పునాదిగా ఏర్పడ్డ అసమానతలు అగ్రకుల ఆధిపత్యము పెట్టుబడిదారులు వర్ణ వ్యవస్థ కుల వ్యవస్థ పురుష ఆధిపత్యం ఇట్లా అనేక రకాల అసమానతలు మీద ఒక కుల వ్యవస్థలో ప్రజాస్వామ్యమైన పుస్తకం రాశాడు దాని స్ఫూర్తితోనే వేదభూమిలో ఒక పాట రాశాడు శ్రీశైలము నా స్టూడెంటు ఆయన ముఖ్యంగా శిరీష అలియాస్ బరే ఏదైతే ఫేమస్ సోషల్ మీడియా ఫేమ్ ఉందో తర్వాత ఒక లీడర్గా ఒక లీడర్గా ఇవాళ మహిళా లోకానికి ధైర్యంగా ఇవాళ నేను లీడర్ ఎదుగుతున్నా లీడర్ వస్తున్నా అని చెప్పేసి చెప్తున్నా శిరీషను స్ఫూర్తిగా తీసుకోవాలి మహిళా లోకం అంతా కూడా ఇవాళ ఎందుకంటున్నానంటే మాట ఇవాళ భారతదేశంలో ఒక ఒక మోడల్గా నిలిచింది అమ్మాయి ఇవాళ ఈ ఒక మహిళ అసలు బయటకు రావడం అనేది చాలా అరుదు పోటీ చేయడం అంటే మరీ అరుదు ఈ రోజుల్లో ఇవాళ శిరీష వచ్చి బయటకు వచ్చి పోటీ చేయడము నేనైతే మా ఆవిడను కూడా కార్పొరేటర్గా పోటీ చేయించా ఎంపీగా పోటీ చేపించా ఎమ్మెల్యే పోటీ చేపించా నాకంటే ముందే ఆమె అదే ఇండిపెండెంట్గా శిరీష లాగానే ఎందుకంటే ఇప్పుడు మా ముందు రాకపోతే రాజకీయాలలో పూర్తిగా పురుషాధిక్యత ఉండి ఇష్టారాజ్యంగా ఉండి దోపిడీ ఉండి మంచి మంచి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు బయటకు రాకుండా ఇవాళ రాజకీయాలు కలుషితమైపోయినాయి అట్లాంటి కలుషితమైన రాజకీయాలను ఇలా తన పాట ద్వారా తన పాట ద్వారా ఈ కలుతమైన కలుషితమైన సమాజాన్ని కలుషితమైన రాజకీయాలని ఇవాళ ఈ తన పాట ద్వారా చైతన్యం చేసి శిరీష లాంటి ఒక అమ్మాయిని ఒక స్ఫూర్తిగా తీసుకుని ఆమెను ఆ పాటలో నటింపజేసి ఇవాళ ఆమెను ఇవాళ ఒక మొత్తం ఒక మోడల్గా శిరీష ఒక ధైర్యవంతురాలుగా ఒక మోడల్ స్త్రీగా ఈ సమాజంలో ఒక రాజకీయాలను శాసించే వ్యక్తిగా ఇవాళ శిరీష వచ్చింది అమ్మాయి ద్వారా ఇవాళ ఈ ఈ కార్యక్రమం ముఖ్యంగా నా ద్వారా నా శిష్యుడు శ్రీశైలం ఈ పాట ఆవిష్కరించడం దానికి అమ్మాయి రావడం నా స్టూడెంట్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా ఈ సందర్భంగా ఇలాంటి పాటలు ఇలాంటి పాటలు సామాజిక చైతన్యాన్ని రగిలించే పాటలు మరెన్నో రావాలి ఖచ్చితంగా శిరీష నాయకత్వంలో రేపు రానున్న రోజుల్లో పార్లమెంటు ఎట్లో శిరీష ఎక్కాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను we